ఎప్పుడైనా మీరు రెండు కాళ్ళు వాయటం చూసారా? సో మనం గమనిస్తూ ఉంటే చాలామందికి ఎక్కువసేపు ప్రయాణం చేసినా కానివ్వండి, లేదంటే ఎక్కువసేపు కూర్చున్నా కానివ్వండి, రెండు కాళ్ళు వాయటం అనేది చూస్తూ ఉంటాము. సో ఇదే రీజన్ కాకుండా వేరే హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా కాళ్ళు వాయటం అనేది జరుగుతూ ఉంటుంది. వీటిలో ఇంపార్టెంట్ ఏంటంటే కిడ్నీకి సంబంధించిన ఇష్యూస్, ఎస్పెషల్లీ నెఫ్రాటిక్ సిండ్రోమ్ అంటాము. దీంట్లో ప్రోటీన్ లాస్ అనేది బాగా జరిగిపోయి కాళ్ళు అనేది వాయటం జరుగుతుంది. అండ్ ఆల్సో సెకండ్ వచ్చేసి కార్డియాక్ సంబంధించిన ఇష్యూస్, కంజెస్టివ్ కార్డియాక్ ఫెయిల్యూర్ అంటాం. అంటే పంపింగ్ వీక్ అయిపోయి దీనివల్ల కాళ్ళలో వాపు అనేది కనపడచ్చు మనకి. అండ్ మూడోది వచ్చేసి లివర్కి సంబంధించిన issues, especially cirrhotic liver disease కానివ్వండి, అడ్వాన్స్ స్టేజ్ లివర్ డిసీజ్ కానివ్వండి, వీటిలో కూడా మనకి ఈ సిమ్టమ్ అనేది కనపడవచ్చు. సో ఇట్లాంటి సీరియస్ ఇష్యూసే కాకుండా కొన్ని మైల్డ్ ఇష్యూస్ వల్ల కూడా మనకి కాళ్ళల్లో వాపులు కనపడుతూ ఉంటాయి. వీటిలో వారికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి అండ్ థైరాయిడ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి కూడా కాళ్ళలో వాపులు కనపడవచ్చు. కొందరికి గౌట్ అంటే యూరిక్ యాసిడ్ పెరిగిపోయి గౌట్ వచ్చి వాళ్ళకి కూడా కాళ్ళు వాసే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా కాళ్ళు అనేది ఎక్కువ రోజులు వాయటం అనేది మీరు గమనిస్తే ఫిజిషియన్ని కలిసి సింపుల్ బ్లడ్ టెస్ట్ ద్వారా దేనివల్ల కాళ్ళు అనేది వాస్తున్నాయి అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.